అందరికీ నమస్కారం అండి. మనము పరమేశ్వరుడిని ఫోటోలలో కనుక చూసినట్లయితే పుర్రెలు ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. అలాగే స్వామి ఎప్పుడు శ్మశానంలో తిరుగుతుంటాడని, చితాభస్మాన్ని ధరిస్తుంటాడని పురాణాల్లో చెప్పబడింది. ఇదంతా కూడా మంగళవిరుద్ధమైనది కదా అని చాలామందిలో సందేహం కలుగుతూ ఉంటుంది. మంగళానికే మంగళకరుడైన దేవుడు ఎందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అనే విషయము ఇప్పుడు మనం తెలుసుకుందాము. సమాజంలో కొంతమంది దుర్మార్గులు దైవాన్ని ఆరాధిస్తూ తమకు మేలు చేయమంటూ పూజలు చేస్తుంటారు. మరి వారు దుర్మార్గులైతే దేవతలు వారి యొక్క కోరికలు ఎలా తీరుస్తున్నారు అనే సందేహము వారికి కలుగుతుంది. నిజమే, వారు దుర్మార్గులు, కానీ వారు చేసే పూజ నిష్కల్మషమైనది. అందుకే దైవం వారిని అనుగ్రహిస్తూ ఉంటాడు. అయితే వారి యొక్క దుర్మార్గాన్ని మాత్రము ఒక కంట కనిపెడుతూ వారి దురాగతాలను అణిచివేస్తూ ఉంటాడు. ఇలాంటి విషయాన్ని గురించి పద్మపురాణము ఉత్తరఖండంలో ఒక కథ ఉంది. ఈ కథలో శ్రీ మహావిష్ణువే ఈశ్వరుడిని ప్రేరేపించి నాస్తిక మతాన్ని, అంటే దైవదూషణము, వేదనింద మొదలైన వాటిని ప్రచారం చేయించినట్లు ఉంది. దీన్నే పాషాండ మతము అంటారు. పార్వతీదేవి ఒకసారి పరమేశ్వరుడిని ఇలా ప్రశ్నించింది. స్వామి, శ్మశానంలో తిరగటము, ఎముకలు పుర్రెలు మాలలుగా ధరించి బూడిద రాసుకోవటము, ఇవన్నీ కూడా అశుచికి లక్షణాలు. మరి మీరెందుకు ధరిస్తున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా సమాధానం చెప్పాడు. పూర్వము దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుండేది. దేవతలను రాక్షసులు ఎప్పుడూ బాధిస్తూ ఉండేవారు. రాక్షసుల తపస్సుకు దేవతలు మెచ్చి తప్పనిసరిగా వరాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఈ వర ప్రభావంతో దానవులు విర్రవీగుతూ దేవతలను బాధించేవారు. ఒకసారి ఈ బాధ తట్టుకోలేక దేవతలంతా మహావిష్ణువుని శరణు పొందారు. అప్పుడు విష్ణువు పరమేశ్వరుడిని పిలిచి, రాక్షసులంతా తపస్సు చేసి వరాలను పొందేది దేవతలను బాధించటానికి. అలాంటి వారికి మంచి జరగకుండా వారు నరకానికి వెళ్ళే ఒక ఉపాయం ఉందని చెప్తాడు. రాక్షసులు చేస్తున్నది ఒక రకంగా మోసమే కాబట్టి వారిని కూడా ఏదో ఒక మోసంతో మోహపరిచి వారి యొక్క బాధ నుంచి దేవతలకు విముక్తి కలిగించాలని చెప్పాడు. అందువలన అపవిత్రమైన పుర్రెలు, ఎముకలు మొదలైన వాటిని ధరించి బూడిద రాసుకొని రాక్షసుల దగ్గరికి వెళ్ళి వారిని ఆకర్షించమని చెప్పాడు. వేదనింద, దైవనింద, సత్కార్య విముఖత లాంటివి వారిలో కలిగించమని, అలా చేస్తే రాక్షసులు పాపాసక్తులై ప్రవర్తించి నశించిపోతారని మహావిష్ణువు శివుడికి ఉపాయం చెప్పాడు. అప్పుడు శివుడికి ఒక సందేహం కలిగింది. తాను అపవిత్రమైన వస్తువులు ధరించటం వల్ల పాపిగా మారిపోతే తన పరిస్థితి ఏంటి అనుకున్నాడు. అప్పుడు విష్ణువు ఒక సలహా ఇచ్చాడు. శ్రీరామాయ నమః అనే మంత్రాన్ని గనక స్మరించినట్లయితే ఎలాంటి వారికి కూడా పాపం అంటదని చెప్పాడు. ఆ మాటలు విన్న శివుడు వెంటనే విష్ణువు చెప్పినట్లు వేషాధారణ చేసుకుని రాక్షసుల దగ్గరికి వెళ్ళాడు. పాషాండ మత విధానాన్ని ఉపదేశించాడు. దీనితో రాక్షసులు దైవనింద, వేదనింద లాంటి వాటికి అలవాటు పడ్డారు. ఎప్పుడైనా దేవతల మీద రాక్షసులు యుద్ధానికి వెళ్ళి గెలిచినా మళ్ళీ ఏ బ్రహ్మదేవుడి గురించో తపస్సు చేస్తే పాపాలన్నీ పోతుండేవి. పాషాండ మతాన్ని అవలంబించిన తర్వాత రాక్షసులకు ఎలాంటి దైవ సహాయము లభించలేదు. దాంతో వారి తేజస్సు అంతా క్షీణించిపోయింది. ఈ విషయమంతా శివుడు పార్వతికి వివరించి శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారమే శిక్షరక్షణ కోసము తాను భస్మ అస్థిధారణ చేస్తూ బూడిద పోసుకొని తిరుగుతున్నట్టు చెప్పాడు. రాక్షసుల యొక్క ఆగడాలు మరీ మితిమీరిపోయినప్పుడు ధర్మరక్షణ కోసము దైవము అనేక విధాలుగా రాక్షసులను వధించినట్టు తెలుస్తుంది. వరాలను పొందేవారు ఆ వరాలను ధర్మ పరిరక్షణకు మాత్రమే ఉపయోగించాలని, అలా కాని పక్షంలో శిక్షపడి తీరుతుందని హెచ్చరిక ఈ కథలో లీనమై ఉంది. ఈ కథలోనే ఆరక్షరాల శ్రీరామాయ నమః మంత్ర ప్రభావము, శైవ వైష్ణవ సామరస్యం లాంటివన్నీ కూడా చెప్పటం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.